శ్రీ సప్తపతి శిష్యులకి స్వాగతం. పెద్ద పెద్ద వాళ్ళ చేతుల్లో ఏం లేదండి, స్థానికుల చేతుల్లోనే అంతా ఉందండి. కాసారం పునరుజ్జీవనం. కాసారం పునరుజ్జీవనం అంటే హైదరాబాద్ భాగ్యనగరంలో చెరువులు జీవం పోసుకుంటున్నాయి. ఇప్పటికే ఆక్రమణల నుంచి విముక్తి పొందిన తటాకాలకు మురుగునీరు నుంచి శాశ్వత పరిష్కారం లభిస్తోంది. అన్నిటికంటే గొప్పగా కాసారాలు పాతకాలంలో తమ నేలతో మమేకమవుతున్నాయి. తుమ్మడిగుంట విస్తీర్ణం రెట్టింపు స్థానికుల ఫిర్యాదుతో. ఇది ఇంపార్టెంట్. స్థానికులంటే ఎవరండి? కామన్ పీపులే కదా. కామన్ పీపుల్ ఇచ్చిన ఫిర్యాదుతో మాదాపూర్లోని తుమ్మడిగుంట ఆక్రమణలపై హైడ్రా విచారణ చేపట్టింది. మరి స్థానికులు అన్ని చోట్ల ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఫిర్యాదు ఇవ్వచ్చు కదా హైడ్రాకి. హైడ్రాకి ఇస్తే అవన్నీ కూడా బాగుపడతాయి కదా. అందుకనే చెప్పేది స్థానికులు ఇంపార్టెంట్. ఆ స్థానికుల వల్ల ఇప్పుడు ఎకరానికి భూమిలో మీటర్ లోతున గుంట తీస్తే నాలుగు మిలియన్ లీటర్లు నీటిని నింపొచ్చు. దాని ప్రకారం ఆక్రమణల తొలగింపు ద్వారా సమకూరిన పద్నాలుగు ఎకరాల్లో సగటు మీటర్ నుంచి రెండు మీటర్ల లోతున పూడిక తొలగింపు జరుగుతోంది. మరి మీ ఏరియాలో చెరువులు లేవా? ఇక్కడ పెద్ద జోక్ ఏంటంటే గ్రేటర్ పరిధిలో ప్రస్తుతం నూట యాభై చెరువులు ఉన్నాయట. నూట యాభై చెరువులకి ఎంతమంది స్థానికులు కంప్లైంట్ ఇచ్చారు? నూట యాభై చెరువుల చుట్టుపక్కల స్థానికులు లేరా? ఈ స్థానికుడు ఒక్కడే ఉన్నాడా? ఈ స్థానికుడేనా పనిచేసేది? వేరే స్థానికులు పనిచేయరా? కాటేదాన్లోని బమ్రుక్ సుద్దౌలా చెరువులో తొమ్మిది ఎకరాల విస్తీర్ణంలో ఆక్రమణలు, సున్నం చెరువులో ఐదు ఎకరాల కబ్జాలు హైడ్రా తొలగించింది. కూకట్పల్లి మంచి టైము, టైముని వాడుకోండి. అది హైడ్రా తొలగించింది. కూకట్పల్లిలో నల్ల చెరువు, ఉప్పల్లో ఉప్పల్లో కూడా నల్ల చెరువు, అంబర్పేటలో బతుకమ్మ కుంటలను హైడ్రా ఆక్రమణల నుంచి రక్షించింది. ఇప్పుడు వాటి గత వైభవాన్ని తెచ్చేందుకు పూడికతీత చేపట్టింది. జూన్ ఆఖరి నాటికి వంద కోట్లతో ఆరు తటాకాలను పూర్వస్థితికి తీసుకొస్తామని హైడ్రా స్పష్టం చేసింది. వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు, కానీ వాళ్ళు పని చేయాలంటే మనం ఇంధనం అవ్వాలి. ఇంధనం అంటే కంప్లైంట్. కంప్లైంట్ ఇస్తేనే పని అవుతుందండి. కంప్లైంట్ ఇవ్వకపోతే పని కాదు. సింపుల్ పాయింట్. మీరు ఏ చెరువు చుట్టుపక్కల ఉన్నారు అనేది చూసుకోండి. ఆ చెరువు ఆక్రమణలకు గురైందో లేదో చూసుకోండి. చూసుకుని ఒక కంప్లైంట్ పడేయండి. కంప్లైంట్ ఎలా పడేయాలో తెలిస్తే పడేయండి. తెలియదు హెల్ప్ చేయాలి అని అంటే శ్రీ సప్తపతిని అడగండి. అడిగితే హెల్ప్ చేస్తాం. మన చెరువులు, మన తటాకాలు, మన కాసారాలు మనమే పునరుజ్జీవనం చేసుకోవాలి. ఎవరో వచ్చి ఏదో హెల్ప్ చేస్తారంటే చెయ్యరు. ఇదే రైట్ టైం. కొంచెం యాక్టివ్గా ఉండమని శ్రీ సప్తపతి శిష్యులకి మనవి.